వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. యాదగిరితో రవి ఈ విధంగా చెప్తూ ఉంటాడు, నాన్న ఆ మాయ ఈ ఇంట్లో ఎవరు ఊహించలేని వ్యక్తితో ఇన్ఫర్మేషన్ అంతా తీసుకుంటుందేమో అని నాకు డౌట్ వస్తుంది. ఇక ఆ గౌరీ చెల్లెళ్ళు వాళ్ళ అక్కకి ద్రోహం చేయలేరు. ఇక శంకర్ తమ్ముళ్ళంటావా, అప్పుడు ఏదో తెలుసో తెలియకో తప్పు చేశారు. ఇప్పుడు వాళ్ళ అన్నమాట విని బాగా చేసుకుంటున్నారు. కానీ నాకు ఒక విషయం మైండ్లో తడుతుంది నాన్న, ఈ ఇంట్లో ఎవరు ఊహించలేని వ్యక్తితో ఆమె పరిచయం చేసుకుందేమో అని నాకు డౌట్ వస్తుంది. అది జెండే సార్ ఎందుకు కాకూడదు అని చెప్పి రవి యాదగిరితో అంటూ ఉంటే ఇక యాదగిరి ఆ మాటలను విని, ఏంటి రవి నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఈ జెండే సార్ అంటే ఏమనుకుంటున్నావు? ఆర్యవర్ధన్ కుటుంబానికి ఒక కవచం, ఒక నాయకుడిలాగా ఉంటాడు. అతను ఇంతటి ద్రోహం చేస్తాడని ఎలా అంటున్నావు, ఎలా ఊహించుకుంటున్నావు అని చెప్పి యాదగిరి కోపంగా చెప్తూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగు నాన్న, ఎందుకు ఆవేశపడుతున్నావు? ఒక్క విషయం ఆలోచించు. ఇంతకాలం ఈ ఆర్యవర్ధన కుటుంబానికి నమ్మిన బంటుగా ఉన్నా కూడా అతనికి ఏమొచ్చింది? ఎవరికైనా ఒక్క విషయం ఆలోచించు నాన్న. వాళ్ళకి తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉన్నారు. ఆ జెండేసారికి కూడా తోడబుట్టిన వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళకి ఏదో ఒకటి చేయాలనేది ఉంటుంది కదా నాన్న అని చెప్పి రవి యాదగిరితో చెప్తూ ఉంటే ఇక యాదగిరి అయితే ఆ డబ్బులే కావాలనుకుంటే ఈ జెండేసారికి వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ ఆర్యవర్ధన్ కుటుంబంలో నుంచినే వాళ్ళకి భాగం ఇవ్వడానికి అక్కి అభయ్ ఇద్దరు ఎప్పుడు ఇప్పుడు కూడా రెడీగా ఉంటారు. వాళ్ళకి సగభాగం కూడా ఇవ్వటానికి సిద్ధపడతారు. నువ్వు అలా ఎలా అంటున్నావు రవి అని చెప్పి యాదగిరి అంటూ ఉంటే ఇక రవి అయితే ఆగు నాన్న ఒక్క నిమిషం, వాళ్ళు చెల్లెళ్ళ మీద జెండేసార్ తమ్ముళ్ళ మీద కొన్ని ఆస్తులు బ్యాంకులో డిపాజిట్ కూడా ఉన్నాయి, అది కూడా పెద్ద మొత్తంలో ఉన్నాయి. ఒక్కసారి ఆలోచించు నాన్న, అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి రవి యాదగిరితో చెప్తూ ఉంటే ఇక ఆ మాటలన్నీ విని యాదగిరి జెండే గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రావణి సంధ్య ఇద్దరు వెళుతూ, అక్క నువ్వు జాగ్రత్తగా ఉండు, టైంకి తిను, టైంకి పడుకో అని చెప్పి ఇద్దరు చెప్తూ ఉంటే ఇక ఆ మాటలు విని ఆర్య ఇది నూట ముప్పై ఒకటోసారి అని చెప్పి అనగానే ఇక ఇద్దరు కలిసి ఏంటి అలా అంటున్నారు శంకర్ గారు అని చెప్పి శ్రావణి సంధ్య ఇద్దరు అడుగుతూ ఉంటారు. ఇక శంకర్ అయితే ఆ మీరు మీ అక్కకి చెప్తున్న జాగ్రత్తల్లో ఇది నూట ముప్పై ఒకటోసారి అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇద్దరూ కలిసి అవునండి ఎంతైనా ఆడపిల్లలు కదా, చాలా జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాం, అందులో తప్పేముంది అని చెప్పి ఇద్దరు అంటూ ఉంటారు. ఇక ఆ మాటలు విన్న జెండే ఎంతైనా ఆడపిల్లలు కదా శంకర్, వాళ్ళకి ప్రేమ అభిమానం భయం అన్నీ ఎక్కువే అని చెప్పి అనగానే ఇక ఆర్య అవునండి అవన్నీ ఎక్కువే కానీ బుర్ర ఒకటే తక్కువ అని చెప్పి ఆర్య అంటూ ఉంటాడు. ఇక ఆర్య అన్న మాటలు విని అను అయితే ఏంటి సార్ అలా అంటున్నారు, ఏంటి ఇంకొకసారి అనండి అని చెప్పి కోపంగా అంటూ ఉంటే ఇక ఆ మాటలన్నీ విని శ్రావణి సంధ్య ఇద్దరు శంకర్ గారు ఎప్పుడూ ఇలా మా అక్కతో గొడవ పడకుండా చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకోండి బావగారు అని చెప్పి ఇద్దరు అనగానే ఇక అది విని అందరూ అనుష్, ఆర్య, జెండే అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇదేంటి ఒక్కసారిగా ఇలా అనేశారు అని చెప్పి ఆర్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఆర్య అయితే అదేంటి మీ ఇద్దరు అలా అనేశారేంటి, అయినా మీ ముగ్గురు అక్క చెల్లెలకి ఏదో ఏదో ఒకటి అయ్యింది, ముందు మీకు ముగ్గురికి ఎవరి దగ్గర అయినా ట్రీట్మెంట్ ఇప్పించాలి, అయినా ఎప్పుడూ లేనిది మీ ఇద్దరు నన్ను బావగారు అనడం ఏంటి, ఈ గౌరీ గారు అయితే కొత్తగా నన్ను సార్ సార్ అని పిలుస్తుంది, అసలు ఏమైందో ఏమో మీ ముగ్గురికి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక యాదగిరి అయితే ఏదో పొరపాటుగా అలా అనేశారులేండి సార్ అని చెప్పి అంటూ ఉంటే ఏదో రకంగా అంటే పర్వాలేదు కానీ మనసులో ఏదో పెట్టుకుని అన్నట్టుంటే నేనేం చేయాలరా బాబు అని చెప్పి ఆర్య నవ్వుకుంటూ అంటూ ఉంటాడు. ఇక ఆర్య తమ్ముళ్ళు అను చెల్లెళ్ళు అందరూ కలిసి మేము వెళ్ళి వస్తామని చెప్పి అందరికీ బాయ్ చెప్తూ ఉంటారు. ఇక అందరూ కలిసి బయటికి వచ్చి శ్రావణి సంధ్య ఇద్దరు స్కూటీలో, ఆర్య తమ్ముళ్ళు బైక్లో అందరూ కలిసి వెళ్తూ ఉంటే ఇక లోపలికి రాకేష్ మాయ ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. ఇక వాళ్ళని చూసి శ్రావణి సంధ్య ఇద్దరు ఆ రాకేషే కదా వెళ్తుంది, వాడిని చూస్తే నాకు చాలా కోపంగా ఉంది, అయినా పక్కనున్న అమ్మాయి ఎవరు అని చెప్పి శ్రావణి అడుగుతూ ఉంటే ఇక ఆర్య తమ్ముళ్ళు అయితే ఆవిడే మాయా అనుకుంటా, ఈ సీన్ అంతకి జరగటానికి ఆవిడే మెయిన్ విలన్ అంట, అది కూడా ఈ ఇంట్లో ఎవరో ఇన్ఫర్మేషన్ ఆమెకి ఇస్తున్నారంట, మా అన్నయ్య మమ్మల్ని కూడా అనుమానించాడు, ఇక మేం అంతా జరిగింది చెప్పేసరికి మా అన్నయ్య మమ్మల్ని నమ్మాడు, కానీ ఇంట్లో ఎవరో ఉన్నారంట అని చెప్పి ఆర్య తమ్ముళ్ళు ఇద్దరు శ్రావణి సంధ్యతో చెప్తూ ఉంటే ఇక సంధ్య అయితే రవినే కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక తమ్ముళ్ళు ఇద్దరు కూడా ఒక్కసారిగా అదేంటి రవినే అని అంత కరెక్ట్గా ఎలా చెప్పావు, నీకెలా తెలుసు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక సంధ్య అయితే ఆఫీస్లో మాయా అని చెప్పి ఫోన్లో మాట్లాడుతుంటే ఒకటి రెండు సార్లు నేను విన్నాను, ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమయ్యింది మాయా అని చెప్పి ఫోన్లో మాట్లాడుతూ ఇంట్లో ఇన్ఫర్మేషన్ ఆఫీస్లో అంతా మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తుంది ఈ రవినే అన్నమాట అని చెప్పి సంధ్య అంటూ ఉంటే ఇక ఆర్య తమ్ముళ్ళు ఇద్దరూ కలిసి మీరేం భయపడకండి, టెన్షన్ పడకండి, ఇదంతా రవినే అని తెలుసు అన్నయ్యకు కూడా, అంతా మా అన్నయ్య చూసుకుంటారు అని చెప్పి అంటూ ఉంటే ఇక సంధ్య కూడా అవునే అక్కకి ఏం కాకుండా ఇంట్లో వాళ్ళకి ఏం కాకుండా శంకర్ గారు ఉన్నారు కదా ఆయనే అంతా చూసుకుంటారులే, ముందు మనం పదండి వెళ్దామని చెప్పి అందరూ కలిసి ఆఫీస్కి బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు రాకేష్ మాయ ఇద్దరు ఇంట్లోకి వెళ్తూ ఉంటే ఇక జెండే ఆర్య అభయ్ అందరూ కూడా వాళ్ళని చూసి చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక అభయ్ అయితే మాయాని చూసి మాయా అని చెప్పి అనగానే ఆ మాటలు విని ఆర్య అభయ్ వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇక రాకేష్ని చూసి నీకు ఎంత ధైర్యం ఉంటే నా ఇంట్లోనే అడుగు పెడతావు, ఫ్రెండ్షిప్ అని చెప్పి ఫ్రెండ్షిప్ అని ముసుగులో నన్ను ఇంత మోసం చేస్తావా, అయినా నా శత్రువు కొడుకువి, నీకు ఎంత ధైర్యం ఉంటే నా ఇంట్లోకి వస్తావు అని చెప్పి ఆ అభయ్ రాకేష్ మీద కోపంతో కొట్టబోతూ ఉంటే ఇక ఆ మాటలన్నీ చూస్తూ మాయా అయితే అయిపోయిందా అభయ్, ఒక్క నిమిషం నేను చెప్పేది విను, అంతా అయిపోయిందా అని చెప్పి అంటూ ఉంటే ఇక అభయ్ అయితే ఏంటి మాయా ఏం చెప్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగు, నేను చెప్పేది విను, ఈ రాకేషే మా అన్నయ్య అని చెప్పి అనగానే ఇక మా అభయ్ అయితే ఆపు, అంతటితో ఆపు, నువ్వు మీ అన్న కలిసి ఇంత నమ్మక ద్రోహం చేస్తారని అనుకోలేదు, అయినా నీ మీద ఉన్న ఇంప్రెషన్ అంతా పోయింది, ఇక్కడ నుంచి ఇద్దరు కలిసి బయటికి వెళ్ళండి, లేదంటే నేనే చంపేస్తా అని చెప్పి ఇద్దరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, లేదంటే నేనే చంపేస్తా అని చెప్పి అభయ్ అంటూ ఉంటే ఇక ఆ మాటలను విని మాయ ఒక నిమిషం ఆగు అభయ్, నేను చెప్పేది విను, మా అన్నయ్యని తీసుకొని వచ్చింది మేము మీ అందరి కళ్ళు పట్టించి సారీ చెప్పిద్దామని తీసుకొని వచ్చాను అని చెప్పి మాయ అంటూ ఉంటే ఇక రాకేష్ అయితే చాలా కోపంగా ఏంటి మాయా నువ్వు అంటున్నది, వీళ్లకు నేను సారీ చెప్తానని పిలుచుకొని వచ్చావా, అసలు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా, నేను వీళ్లకు సారీ చెప్పడం ఏంటి, నా నేను చచ్చినా కూడా వీళ్లకు క్షమాపణ చెప్పను, అయినా నువ్వు ఎలా మాట్లాడుతున్నావు, నాన్న పగని ఆవేశాన్ని పంచుకుని వీళ్ళ మీ కుటుంబాన్ని నాశనం చేద్దామని కదా వచ్చిన అని చెప్పి రాకేష్ అంటూ ఉంటే ఇక మాయ అయితే ఆపు అన్నయ్య, అసలు వీళ్ళు ఏం ద్రోహం చేశారని నువ్వు అలా అంటున్నావు అని చెప్పి అంటూ ఉంటే మన కుటుంబాన్ని నాశనం చేసిన వీళ్ళని ఎలా వదిలిపెడతాను, అయినా ముందు నిన్ను చంపేస్తా, నాన్న పగని నేను పంచుకుంటాను, నువ్వే నాకు అడ్డంగా ఉంటే నిన్ను కూడా నేను వదలను, నిన్ను చంపేస్తా అని చెప్పి రాకేష్ మాయాని చంపబోతూ ఉంటాడు. ఇక అక్కి అభయ్ ఇద్దరు కలిసి వాళ్ళని విడిపించి రాకేష్ని తిడుతూ ఇక్కడ ఉన్నావంటే ఒక్క క్షణం ఇక్కడ ఉన్నావంటే నేనే మిమ్మల్ని చంపేస్తా అని చెప్పి ఇద్దరు కలిసి రాకేష్ని అంటూ ఉంటారు. ఇక రాకేష్ అయితే ఇంట్లో నుంచి వెళ్ళబోతూ శంకర్ వైపు చూసి నవ్వుతూ ఉంటాడు. ఇక అది చూసి జెండే రాకేష్ని కొట్టబోవడానికి వెళ్తూ ఉంటే ఆర్య జెండేని ఆపుతూ ఉంటాడు. ఇక మాయ అయితే చూసావా అభయ్, మీకు మంచి చేద్దామని నిన్ను చూసినా మా అన్నయ్య నా మాట వినేలాడెళ్ళాడు, చూసావు కదా ఇప్పుడు జరిగింది, నేను బయట ఎక్కడ కనిపించినా కూడా మా అన్నయ్య నన్ను చంపేస్తాడు, నన్ను బతకనివ్వడు, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి అని చెప్పి మాయ ఏడుస్తూ అంటూ ఉంటుంది. ఇక అది విని అభయ్ మాయా నువ్వు బాధపడకు, టెన్షన్ పడకు, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నువ్వు ఇక్కడే నా ఇంట్లోనే ఉండబోతున్నావు అని చెప్పి పద లోపలికి అని చెప్పి మాయాని తీసుకొని అబ్బాయి లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక శంకర్ జెండే ఇద్దరు కూడా అది చూసి ఏం మాట్లాడకుండా జరిగింది చూస్తూ ఉంటారు.